కాపాడుకుందాం ఉపాధి హామీ చట్టాన్ని, కాపాడుకుందాం ఉపాధి హామీ చట్టాన్ని. సిగ్గు సిగ్గు బీజేపీ ప్రభుత్వం పేదల పొట్ట కొట్టడమా? సిగ్గు సిగ్గు నరేంద్ర మోడీ ప్రభుత్వం పేద ప్రజల పొట్ట కొట్టడమా? ఉపసంహరించుకోవాలి ఉపాధి హామీ చట్టాన్ని మార్పులను, ఉపసంహరించుకోవాలి ఉపాధి హామీ చట్టంలో మార్పులను. గాంధీ మీద కోపం.
తొలగించడమా? మహాత్మా గాంధీ పేరు తొలగించడమా? మహాత్మా గాంధీ పేరు తొలగించడమా? నశించాలి నరేంద్ర మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. నశించాలి నరేంద్ర మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. నశించాలి నరేంద్ర మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. ఖండించండి మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను. ఖండించండి మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను. పోరాడదాం కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా. పోరాడదాం కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా. వర్ధిల్లాలి వామపక్ష పార్టీల ఐక్యత. వర్ధిల్లాలి వామపక్ష పార్టీల ఐక్యత. పోరాడదాం మోడీ.
వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఏదైతే ఉపాధి హామీ చట్టంలో సవరణకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వటం జరిగిందో, అందులో భాగంగా నిజామాబాద్ నగరంలో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయటం జరిగింది. ప్రధానంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకి, పెట్టుబడిదారులకు, ధనిక వర్గానికి ఊడిగం చేస్తూ పేదల పొట్టగొట్టే పద్ధతుల్లో ఈరోజు గ్రామాల్లో ఉపాధి కూలీలకి ఈరోజు నష్టం తెచ్చే పద్ధతుల్లో ఉపాధి హామీ చట్ట సవరణని తీసుకురావటం జరిగింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. అట్లాగే ఈరోజు ఇది కేవలం మా పేరు మార్పు కాదు, దీని మూలంగా రాష్ట్ర ప్రభుత్వాల పైన ఈరోజు అధిక భారం మోపి డబ్బులు లేవనే పేరుతో కూలీలకి ఈరోజు ఎగనామం పెట్టేటువంటి పరిస్థితిని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అదేవిధంగా ఈరోజు ఈ చట్ట సవరణ మూలంగా పేరు మార్పుతో పాటు పేద ప్రజలు ఈరోజు ఆకలితో అలమటించేటువంటి పరిస్థితులు తీసుకురావటం జరిగింది. దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. అట్లాగే ఈరోజు ఈ ఉపాధి హామీని 200 రోజుల పని కల్పిస్తూ రోజుకి 600 రూపాయల కూలీ ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. లేకపోతే ఈ చట్ట సవరణని వ్యతిరేకిస్తూ గ్రామ స్థాయి వరకు ఈ ఉద్యమాన్ని తీసుకెళ్తాం. ఈ ప్రభుత్వాన్ని ప్రజల్లో ఎండగడతామని హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వం తన విధానాన్ని మార్చుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఉపాధి హామీ పథకంలో చట్టంలో మార్పులను వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమాలకు అందులో భాగంగానే మన నిజామాబాద్లో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఏ పార్టీలు కాదు, ఉపాధి హామీలో పూర్తిగా రూపాన్ని మారుస్తూ అట్లాగే దాంట్లో అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకువస్తూ దీని మూలంగా రాబోయే కాలంలో ఇప్పటికే గ్రామాల్లో ఉన్నటువంటి పేదలు ఉపాధి హామీ ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళు రాబోయే కాలంలో మరి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. ఆ చట్ట సవరణను వ్యతిరేకిస్తూ వెంటనే దాన్ని వెనక్కి తీసుకోవాలని, 200 కోట్ల ఉపాధి మరి కల్పించాలని, రోజుకు 600 రూపాయలు డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు కొంత రాబోయే కాలంలో ఈ ఉద్యమం జాతీయ స్థాయి వరకు విస్తరిస్తుందని తెలియజేస్తూ ఇప్పుడు ఆ ఉపాధి హామీ చట్ట సవరణకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ
60%కే తీసుకొచ్చి 40% రాష్ట్రాలు భరించాలనేది చెబుతుంది. అట్లాగైతే ఇంతకుముందు గ్రామ పంచాయతీ సెక్రటరీ పని కల్పిస్తుంటే ఆ ఊర్లో ఏం పని ఉంది అనేది అట్లా కాకుండా ఇవాళ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి లేకుండా కేంద్రమే ఏ పనులు చేయాలి గ్రామీణ ప్రాంతంలో అని చెప్పేసి ఇవాళ కేంద్రం నిర్ణయిస్తే ఇవాళ గ్రామీణ ప్రాంతంలో పని జరుగుతుందా అనేది మనం అందరం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మొత్తం కార్మిక వర్గానికి, శ్రామిక జనులకు వ్యతిరేకంగా ఉంది. నిధులను కూడా ఇవాళ ఇవ్వకుండా ఏదైతే గతంలో ఇవాళ పెట్టుబడిదారులకు లక్షల కోట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ గ్రామీణ రైతులకు కానీ వీళ్ళకు
ఇవాళ దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో కూలీనాలి చేసుకునేటటువంటి, ఎలాంటి ఉపాధి గ్యారంటీ లేనటువంటి కూలీలకు గ్రామీణ ప్రాంతాల్లో కనీసం 100 రోజులు పని ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో 2005లో ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం చట్టాన్ని తయారు చేసింది. ఇవాళ ఆ పేరును కూడా మారుస్తూ ఎప్పటికప్పుడు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం నిధుల్ని తగ్గిస్తూ వస్తున్నటువంటి దాన్ని మనం చూస్తున్నాం. ఇది 2005లో ఉపాధి పథకం హామీ చట్టం వచ్చిన తర్వాత 150,000 కోట్ల రూపాయలు కేటాయిస్తే, ఆ తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ముఖ్యంగా మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది 1,25,000 కోట్లకు మాత్రమే తగ్గించడం జరిగింది. ఆ తర్వాత 92 కోట్లకు.
మారుతూనే కాకుండా వీళ్ళ యొక్క హక్కులను, వాళ్ళ చేసే పని విధానాలకు మారుస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. ఈ పేరునే కాదు, గాంధీ యొక్క పేరు కాదు, ఒక న్యాయమని గరీబుల కోసం, కార్మికుల కోసం చేసే హక్కుల కోసం తను జీవితాన్ని ఇచ్చారు. అదే ఈ పేరుకి, పథకంకి మన్రేగాని పేరు పెట్టారు. ప్రతి గ్రామంలో ఒక కార్మికుడు వాళ్ళ యొక్క పని ఉన్నదంటే వాళ్ళకు బీమా మన్రేగానే ఉంటే దానికి పైసలు కూడా కేంద్ర ప్రభుత్వం 90% ఇస్తూ దాన్ని కేటాయించి 40% చేస్తున్నారు. దానికి మేము తిరస్కరిస్తున్నాం. ఈ రోజు వామపక్ష నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం. ఈ దానికి మనం బ్యాక్ స్టెప్ తీసుకోక, రోల్ బ్యాక్ తీసుకోక ప్రతి మండలంలో, ప్రతి విలేజ్ లో, ప్రతి గ్రామంలో, ప్రతి డిస్టిక్ లో మేము దీనికి వ్యతిరేకంగా పోటీ చేస్తామని దానికి మేము హెచ్చరిస్తున్నాం. దానికి పేరు మార్చేదని మేము కోరుకుంటున్నాం. ఇన్కలాబ్ జిందాబాద్.
ఉపాధి లేని వారికి అందరికీ కూడా ఉపాధినిచ్చి ఎంతో కొంత వాళ్ళ జీవనం గడపడానికి కోసం ఒక ఉపశమనం లాగా ఉన్నటువంటి ఈ పథకానికి ఈ రోజు బీజేపీ ప్రభుత్వం పేరు మార్పు పేరుతో పూర్తిగా అందులో ఉన్నటువంటి చట్టాన్ని మార్చే రకంగా చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే గతంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే 100% నిధుల్ని భరించాలని చెప్పి ఏదైతే ఉందో దాన్ని 60-40గా మార్చి ఏదైతే రాష్ట్రాల పైన భారం వేసే రకంగా వ్యవహరిస్తూ ఉంది. దీంతో పాటు ఈ రోజు నచ్చిన రాష్ట్రాలకు ఒక రకంగా, దాన్ని నచ్చని రాష్ట్రాలకు ఒక రకంగా ఈరోజు ఆ పర్సెంటేజ్ కేటాయిస్తూ ఉంది. ఈశాన్య రాష్ట్రాలకేమో 90% నిధులు కేటాయించాలని చెప్పి ప్రకటిస్తూ, అదే రకంగా దక్షిణ రాష్ట్రాల పైన ఈరోజు చిన్న చూపు చూపిస్తూ బీజేపీ ప్రభుత్వం వేస్తున్న తీరుని ప్రజలందరూ గమనించాలి. ప్రజలందరికీ చాలా మందికి తెలియదు, ఈ ఉపాధి హామీ చట్టం పేరు మారిస్తే పోయేదేమో అని చెప్పి చాలా మంది ప్రజలు అనుకుంటా ఉన్నారు. కేవలం పేరు మార్పు కాదు, అన్ని మారుస్తూ ఉన్నారు. ఇది పథకం కాదు చట్టం అని చెప్పేసి చట్టాన్ని ఏ రకంగా మారుస్తారని చెప్పేసి ప్రజలందరూ దీని గురించి అవగాహన తెలుసుకొని పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధం అవ్వాలని చెప్పి, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కాపాడుకోవాలని చెప్పి వామపక్ష పార్టీలుగా ప్రజల్ని మేము కోరుతా ఉన్నాం.
ఆర్ఎస్పీ నాయక్.